నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఊహకు అందని విధంగా తీరులో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఆ పార్టీ నేతల్లో చర్చ అయితే మొదలైంది. ఒకవైపు ఎంపీలుగా పోటీ చేయడానికి చాలా మంది సిట్టింగ్లు ఆసక్తిలో లేరు. సో మరొక వైపు ఖచ్చితంగా గెలుస్తారు అనే కాన్ఫిడెన్స్లో ఉన్న లీడర్ల కోసం అధిష్టానం వెతుకులాట మొదలుపెట్టింది. పార్టీకి కంచుకోటగా ఉన్న ఉత్తర తెలంగాణ జిల్లాలలోనూ పట్టు కోల్పోయినటువంటి పరిస్థితి. ఎంపీ ఎన్నికల్లో గెలుపుకు కొంత ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలుస్తా ఉంది. స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగితే తప్ప పార్టీ మనుగడ కష్టం అనే అభిప్రాయంకు కొంత కేడర్ వచ్చినట్టుగా కూడా అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఏదైతే డిమోరల్ కాకుండా వారిని నిలబెట్టుకోవడం పార్టీకి కొంత తక్షణ కర్తవ్యంగా మారింది. తుంటి ఎముక రీప్లేస్మెంట్కి సంబంధించి సర్జరీ తర్వాత విశ్రాంతితో ఉన్న కేసీఆర్ 2-3 వారాల తర్వాత మళ్ళీ బయటకు వస్తారని పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. సో పార్టీ భవిష్యత్తు ఆయనతోనే సాధ్యమనే ఆశతో కూడా ఉన్నారు. సో బీఆర్ఎస్ ను జాతీయ పార్టీగా విస్తరించడానికి గతంలో అధినేత చాలా ప్రయత్నాలు చేశారు. మరి ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో అభ్యర్థులను నిలబెడతారా అనే చర్చ కొంత పార్టీలో జోరందుకుంది. సింగరేణి ఎన్నికల్లో దాదాపుగా వెనకడుగు వేసిన గులాబీ పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల విషయంలోనూ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంత ఉత్కంఠతగా మారింది ఆ పార్టీలో అని చెప్పేసి తెలుస్తోంది. సో కేసీఆర్ పోటీ చేయడం ఎలా ఉన్నా ఇతర రాష్ట్రాల్లో పార్టీ వైఖరి ఏంటనేది కొంత కీలకంగా మారింది. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ లాంటి పలు జిల్లాలలో బీజేపీ కన్నా కొంత బలపడినట్లు తాజా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్కు ఒక అంచనాలో వచ్చింది. ఆ పార్టీ గెలుచుకున్నటువంటి మొత్తం 8 స్థానాల్లో ఒక్కటి మినహా మిగిలినవన్నీ కూడా ఆ జిల్లాలకు చెందిన నియోజకవర్గాలే. కేవలం హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లాలలో మాత్రమే గులాబీ పార్టీకి ఎంతో గొప్ప పట్టు ఉన్నది. సో గతంలో లోక్సభ ఎన్నికల్లో కొంత సారు కారు 16 అనే స్లోగన్ అందుకున్నా కూడా చివరికి 9 స్థానాలతో మాత్రమే సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది గత ఎన్నికల్లో 2019 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. సో ఈసారి ఎన్ని స్థానాల్లో గెలుస్తామో అని అనుమానం ఆ పార్టీ లీడర్లో వెంటాడుతున్నటువంటి పరిస్థితి. అయితే దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్ పూర్తి స్థాయిలో స్వీప్ చేసింది. బీఆర్ఎస్ ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చేసింది. లోక్సభ ఎన్నికల్లోనూ అదే రిపీట్ కావచ్చనే అనుమానాలు కూడా బీఆర్ఎస్ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్కి సంబంధించిన పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ ఒక్కచోట కూడా కాంగ్రెస్ గెలవలేకపోయినా కూడా లోక్సభ స్థానం అయితే సిట్టింగ్ కావడంతో ఈసారి సైతం కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. సో ఇదే చర్చ బీఆర్ఎస్ పార్టీలో కూడా తాజాగా కొనసాగుతుంది. సో స్థానిక అసెంబ్లీ ఎన్నికల్లో పబ్లిక్ మూడ్ ఎలా ఉన్నా కూడా ఎంపీ ఎలక్షన్ల విషయంలో మాత్రం కొంత డిఫరెంట్ గా ఉంటుంది అని చెప్పేసి జిల్లా స్థాయి గులాబీ నేతలు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. దీనికి తోడు జాతీయ స్థాయి ప్రభావం దృష్ట్యా కూడా అధికారంలో లేని తమ పార్టీకి అవకాశాలు పెద్ద ఎత్తున ఉండకపోవచ్చు అనే నిరుత్సాహం కూడా ఆ యొక్క పార్టీలకు సంబంధించిన నేతలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో కేటీఆర్, హరీష్ రావు పార్టీని యాక్టివ్ చేస్తున్నప్పటికీ కూడా శ్రేణుల్లో మాత్రం తిరిగి పూర్వ వైభవం వస్తుందా లేదా అనే ధీమా అయితే ఖచ్చితంగా లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగితే కొంత మార్పు కనిపిస్తుందేమో అని గతంలో గెలుచుకున్న స్థాయిలో 9 సీట్లు మాత్రం గెలపకపోయినా కూడా కొంతమేర గెలుచుకోవచ్చు అనే అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సో సొంత రాష్ట్రంలోనే ఏదైతే పరాభవాన్ని మూటగట్టుకున్నటువంటి పార్టీ ఎంపీ ఎన్నికల్లో కేసీఆర్ స్వయంగా పోటీ చేస్తారో లేదో అనే కొంత నేతలకు కూడా క్లారిటీ రానటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆయన ఏదైతే గజ్వేల్కి సంబంధించి ఎమ్మెల్యేగా ఉన్నారో, సో ఆయన మెదక్ నుంచి పోటీ చేస్తారని వార్తలు వచ్చినప్పటికి కూడా ఏ మేరకు అది ముందుకెళ్తుంది అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన నేతలే కొంత చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గానైతే దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణలోపై కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పాగా వేయడంతో దక్షిణ తెలంగాణలో ముఖ్యంగా చూసుకుంటే నల్లగొండ, మహబూబ్ నగర్, అదేవిధంగా ఖమ్మంకు సంబంధించి 36 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 32 నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడంతో కొంత అక్కడ పార్లమెంటు స్థానాలు గెలుచుకోవడం కూడా కాంగ్రెస్ పార్టీకి సులువుగా మారింది. దీనితో పాటు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఇదే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవాన్ని మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పరాభవం తప్పదా అన్న దిశగా ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి #U.